ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం అయితే చోటు చేసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నగరి సమీపంలోని తిరుపతి చెన్నై హైవేలో ఆదివారం రాత్రి 9:30 గంటల తర్వాత లారీ బస్సును ఢీకొట్టింది. ఈ ఘటనలో నలుగురు అక్కడికక్కడే చనిపోగా 14 మందికి గాయాలయ్యాయి. తమిళనాడు అరక్కోణం నుంచి ఓ ప్రైవేటు బస్సు తిరుపతికి బయలుదేరింది. నగరి సమీపంలోని బస్సు డ్రైవర్ మరో వాహనాన్ని అధిగమించేందుకు ప్రయత్నించాడు. అయితే అదే సమయంలో పుత్తూరు నుంచి ఎదురుగా వేగంగా లారీ ఎదురుగా వచ్చింది. ఇంతలో బస్సు డ్రైవర్ లారీని చూసి అకస్మాత్తుగా ఎడం వైపుకి తిప్పాడు. ఈ క్రమంలో బస్సును లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో ప్రయాణికులు సీట్లతో సహా ఎగిరి రోడ్డుపై పడిపోయారు. ఈ ప్రమాదంలో తిరుపతి జిల్లా వడమాలపేట మండలంలోని సీతారాంపురానికి చెందిన పార్థసారథి నాయుడు, రాజేంద్ర నాయుడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. వీరిద్దరూ కూడా TDP నేతలు కాగా వీరు తమిళనాడులోని తిరుత్తనిలో జరిగిన పెళ్లికి వెళ్ళొస్తుండగా ఈ ఘటన జరిగింది. ఈ ఇద్దరితో పాటుగా తిరుపతికి చెందిన ధనుష్ 10 సంవత్సరాలు, అలాగే తమిళనాడులోని తిరుత్తనికి చెందిన కుమార్ కూడా ప్రాణాలు కోల్పోయారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనలో గాయపడిన 14 మందిని నగరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వైద్యం అందజేస్తున్నారు. ఈ ప్రమాదానికి కారణమైన లారీతో పాటు డ్రైవర్ పారిపోయినట్లు చెబుతున్నారు. ఈ ఘటనలో చనిపోయిన TDP నేతలు రాజేంద్ర నాయుడు, పార్థసారథి నాయుడు ఆదివారం ఉదయం తమ ఊరి తరపున అమరావతి నిర్మాణానికి విరాళాన్ని నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారికి అందజేశారు. అనంతరం వీరిద్దరూ కూడా తిరుత్తనిలో వివాహానికి హాజరై తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఇద్దరు TDP నేతల మరణంతో నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ సహా TDP నేతలు తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేశారు. ప్రమాదంలో గాయపడిన వారిని తిరుపతికి చెందిన సెల్వి, ఏపీ భరత్, చెన్నామలై, అలాగే శివగిరికి చెందిన అనురాధ, తిరువల్లూరుకు చెందిన వి వెట్రివేల్, రుద్రమూర్తి లాగా ఎస్ సుధాకర్గా చెందిన వారుగా గుర్తించారు. తాడిపత్రికి చెందిన ఏ రాధాకృష్ణ, ఏ నాగేంద్ర, సుబ్బనరసమ్మ, అలాగే ఊతకోటకు చెందిన కె మురళీలు అయితే గాయపడిన వారిలో ఉన్నారు.